అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. బెంగళూరులో atul subhash అనే టెకీ ఉరి పోసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక గంట 90 నిమిషాలకి సరిపడా ఒక వీడియో, అలాగే ఒక 30-40 పేజీల రామకోటి కాదు, సూసైడ్ నోట్ రాసినట్టున్నాడు. సో దాంతో ఇప్పుడు కొత్తగా మగవాళ్ళ రక్షణ గురించి ఒక కొత్త డిస్కషన్ స్టార్ట్ అయింది భారతదేశంలో. అయితే నేనేంట్రా పిచ్చోడ్లాగా సూసైడ్ చేసుకున్నాడు నవ్వుతున్నాడు అని ఎవరైనా అనుకుంటే వాళ్ళు ఇక్కడితో ఛానల్ కట్ చేసి వేరే వీడియోలు చూసుకోవచ్చు. కానీ నా అభిప్రాయం నేను ఉన్నదన్నట్టు ఖచ్చితంగా చెప్పి తీరుతాను. అసలు స్టోరీ ఏం జరిగిందో ముందు చూద్దాం. atul subhash అనబడే వ్యక్తి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో IT ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాడు. ఆయన ఏ కంపెనీలో పనిచేస్తున్నాడు అన్నది నాకు ఎక్కడ వెతికినా దొరకలేదు. బహుశా ఆ కంపెనీ వాళ్ళు చెప్పాలనుకోవట్లేదేమో. సరే, అది పక్కన పెడితే ఆయన భార్య నిఖితా సింగానియా, ఆమె యాక్సెంచర్ కంపెనీలో సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నారు. ఇలా ఇద్దరు టెకీస్ ఉత్తరప్రదేశ్కి చెందిన వాళ్ళు పెళ్లి చేసుకున్నారు 2019లో. 2019లో పెళ్లి చేసుకున్న తర్వాత అతుల్ రాసిన సూసైడ్ నోట్ ప్రకారం ఆమెకి డబ్బులు చాలా ఎక్కువ కావాలి నిఖితా గారికి. ఆమె ఎక్కువగా డబ్బులు మనవాడి నుంచి వసూలు చేయడం, అలాగే ఆమె తాలూకా తల్లిదండ్రులు, కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా డబ్బులు అడగడం. బిగినింగ్లో అతుల్ కొంత డబ్బులు వాళ్ళకి సర్దుబాటు చేయడం జరిగింది, కొన్ని లక్షలు వరకు సర్దుబాటు చేశాడు. ఆ తర్వాత ఇంకా చేయడం కష్టమైపోయాక మరి నేను చేయలేను అని తను డిసైడ్ చేశాడు. తను ఎప్పుడైతే డబ్బులు సర్దుబాటు చేయట్లేదో ఆమె మనవాడిని వదిలి తన చిన్న 4 ఏళ్ళ కొడుకు అనుకుంటా తను తీసుకుని అక్కడి నుంచి ఆమె పుట్టింటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత రకరకాల కేసులు మనవాడి మీద పెట్టారు, హెరాస్మెంట్కి సంబంధించి ఇంకా ఇలాంటి రకరకాల కేసులు పెట్టడం జరిగింది. అయితే ఆమె పెట్టడం కూడా ఉత్తరప్రదేశ్లో వాళ్ళ ఊర్లో కానీ లేదా అతుల్ వాళ్ళ ఊర్లో కానీ పెట్టకుండా ఎక్కడో మధ్యలో వేరే దగ్గర పెట్టారు. బహుశా అక్కడ ఆమెకు తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. మొత్తం మీద అక్కడ జడ్జిని వాళ్ళని ప్రభావితం చేయొచ్చు, లేదా వాళ్ళకి తెలిసిన వాళ్ళ రకంగా అక్కడ ఆమె కేసులు పెట్టారు. అతుల్ లైఫ్ చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే ఒక పక్క ఆఫీస్ పని చేయాలి, తను ఒక సీనియర్ IT executive కాబట్టి తన కింద చాలామంది రిసోర్సులు ఉంటారు, వాళ్ళని మేనేజ్ చేస్తుండాలి, వర్క్ మేనేజ్ చేస్తుండాలి. ఆ తర్వాత ఒక పక్క ఇంట్లో భార్య పిల్లలు కూడా లేరు, వాళ్ళు కూడా ఎక్కడ ఉండి హెరాస్ చేస్తూ ఉన్నారు. తను అలాగే ట్రావెల్ చేస్తూ మాట్లాడితే కోర్టులకు వెళ్ళడం, అటెండ్ అవ్వడం, ఇదంతా అంత ఈజీ కాదు. ఎందుకంటే మీరు సాఫ్ట్వేర్లో పనిచేస్తే మీకు ఈజీగా తెలుస్తుంది. విపరీతమైన మెంటల్ స్ట్రెస్తో మీరు చేసే పని, ఆ పైన మళ్ళీ మీరు కోర్టులకు అటెండ్ అవ్వడం, వాటికి సంబంధించిన ఏమైనా ప్రూఫ్లు అవి సేకరించడం. అలాగే అక్కడ జడ్జి గారు కూడా ఒక రకంగా అతుల్ని బాగా ఇబ్బంది పెట్టారు అన్నది కూడా ఒక విషయం. ఏంటంటే ఒక 5 లక్షలు తను లంచం అడిగారన్న విషయం, అలాగే డబ్బులు ఇవ్వడం చేత కాకపోతే నువ్వు ఆత్మహత్య చేసుకోవచ్చు కదా అని అమ్మాయి అంటే జడ్జి కూడా నవ్వారని, ఇలా రకరకాల ఆరోపణలు కూడా చాలా ఉన్నాయి తన మీద, జడ్జి మీద. సో ఓవరాల్గా విపరీతమైన హెరాస్మెంట్కి గురయ్యి తను ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్నాక ఇప్పుడు తను రాసిన సూసైడ్ నోట్ ఆ 90 పేజీల 90 నిమిషాల వీడియో, అలాగే 14 పేజీలు 40 పేజీలు సూసైడ్ నోట్ని చూసి ఇప్పుడు సమాజంలో మగవాళ్ళకి పెళ్ళైన వాళ్ళని ఏటీఎంగా మాత్రమే చూడకండి, వాళ్ళని మనుషులుగా చూడండి అని భారతదేశంలో ఒక కొత్త హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది. దాన్ని విపరీతంగా టెకీస్ ట్రెండ్ చేస్తున్నారు. అలాగే యాక్సెంచర్ మీద కూడా చాలా వరకు ప్రెజర్ చేస్తున్నారు. ఏంటంటే నిఖితా సింఘానియా అనే అమ్మాయిని అర్జెంటుగా మనం ఉద్యోగం తీసేయాలి అని. ఇప్పుడు మనం నిజాలు మాట్లాడుకుందాం. జనరల్గా భారతదేశంలో ఎక్కువగా జరిగేది ఏంటంటే ఆడపిల్లని కట్నం సరిపడలేదని రకరకాలుగా హింసించి చంపేసే భర్త, అత్తమామలు. ఇది సర్వసాధారణం. దీన్ని మనం ఈ జన్మలో మార్చలేం. మనం ఒకవేళ వరకట్న వ్యవస్థని నిర్మూలించినా కూడా, లేదా అమ్మాయి రావడమే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, టీచర్గా, ప్రభుత్వ ఉద్యోగినిగా వచ్చినా కూడా వీటిని మనం నిర్మూలించలేం. దీని వెనక మగవాడి అహంకారం, అలాగే అత్తమామలకి కూతురు వేరే కోడలు వేరే అన్న విపరీతమైన కాన్సెప్ట్ ఉన్న భారతదేశంలో ఇది ఎప్పటికీ జరగదు. ఎవరైనా ఇది మార్చి సొసైటీని ఏదో చేయాలనుకుంటే మీ అంత పనికి మాలిన ఎదవలు ఇంకోరు ఉండరు. మూసుకొని ఈ వ్యవస్థలో మీరు ఎలా మసగాలి, ఎలా మేనేజ్ చేయాలి అని ప్రతి మగవాడు నేర్చుకోవాల్సిన మొదటి విషయం. చాలా సింపుల్. రెండో విషయం ఏంటంటే పెళ్ళైన ప్రతి మహిళ వాళ్ళ కుటుంబాన్ని చూడాలని, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని, మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వకూడదని అని చెప్పడం సర్వసాధారణ విషయం. రెండోది భారతదేశంలో లేదా ప్రపంచంలో ఎక్కడైనా జరిగేది. మనకు మిగతా దగ్గర తెలియకపోయినా భారతదేశంలో ఖచ్చితంగా జరిగేది. మగవాడు ఎంతవరకు డబ్బులు ఇవ్వగలుగుతున్నాడు, ఎంత ఇవ్వలేడు, ఏం జరుగుతుంది అన్నది ఖచ్చితంగా మగవాడి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓవరాల్గా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక మనిషి ఎలా సమస్యల్ని సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతాడు అన్నదే వాడి జీవితం.
ప్రతివాడు సన్యాసం తీసుకుంటే చాలా శుభ్రంగా ఉంటుంది, ఈ ప్రాబ్లం ఏమి ఉండదు. ఎప్పుడైతే మనిషి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడో పెళ్లితో పాటు విపరీతమైన బాధ్యతలు, తర్వాత పిల్లల కంటే వచ్చే బాధ్యతలు, వచ్చే సమస్యలు, రెండు ఫ్యామిలీల మధ్య మేనేజ్ చేయాల్సిన విషయాలు, ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. ఇదంతా ఓ ప్యాకేజ్. నాకు తెలియకుండా నేను పెళ్లి చేసుకున్నాను అంటే మంచిదే, నష్టం లేదు. కావాలంటే విడాకులు తీసుకో, లేదా సద్గురు ఆశ్రమం దగ్గరికి వెళ్ళి ప్రజలకు సాయం చేస్తే వాళ్ళైనా సంతోషపడతారు. లేదు ఇంకా నీకు పరిస్థితులు బాగోలేక నువ్వు ఒకవేళ జైలుకి వెళ్ళాల్సి వస్తే జైల్లో ఉన్న ఖైదీలకి హెల్ప్ చేసినా బ్రతకొచ్చు, లేదా జైల్లోంచి ఐఏఎస్ పరీక్ష రాసి కలెక్టర్ కూడా అవ్వచ్చు. ఇందులో అతుల్ చేసిన పనులేంటి? మనిషి ఏదైనా ట్రై చేసి చావాలి. అతుల్ ఏం ట్రై చేశాడు? అతుల్ భార్య గురించి మీడియాలో ఎప్పుడైనా చెప్పాడా? సోషల్ మీడియాలో చెప్పాడా? లేదా ఒక టీవీ ఛానల్లో ఎక్కడికైనా, విపరీతమైన టీవీ ఛానల్ ఉన్నాయి, ఆవిడ దగ్గరికి వెళ్తే వాడు భార్య బాధితుల సంఘం అధ్యక్షుడు atul subhash వచ్చాడని చెప్పి వాడి గురించి తెల్లవారి నుంచి సాయంత్రం వరకు కావాలంటే వీడియోలు వేస్తారు. ఎవరికైనా చూపించాడా? ఎవడైనా చూశాడా? ఓ అప్పుడు అతుల్ గారు టెకీ కాబట్టి ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు ఏమనుకు నువ్వు పోయినా అదే అనుకుంటారా చెత్ అన్నది ముఖ్యమైన విషయం. ఎందుకంటే ప్రతివాడు చచ్చిపోతాడు, ఒకడు ముందు ఒకడు వెనక. ఏం చేసి చచ్చిపోయాడు అన్నది ఇంపార్టెంట్. నువ్వు వాళ్ళ గురించి చెప్పావు, లేదా ఒక జడ్జి గురించి. ఓకే, చట్టం న్యాయం భారతదేశంలో ఇంతకన్నా పెద్ద కామెడీ ఇంకోటి ఉండదు. ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటే ఆడికి చట్టం నమస్కరిస్తుంది, ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటే వాడి వరకు న్యాయం ఉంటుంది. ఇది సింపుల్ ఫండా. నువ్వు జడ్జికి డబ్బులు ఇవ్వలేకపోయావు, లేదా నీతి నిజాయితీ లాంటి ఉపయోగం లేని పదాలు ఏమైనా వాడుంటావు, అది నీ కర్మ. కానీ అదే జడ్జి గురించి నువ్వు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టచ్చు, అదే జడ్జి గురించి అర్నబ్ గోస్వామి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ కూడా పెట్టచ్చు, నష్టమేం లేదు. అప్పుడు ఏమవుద్దంటే నువ్వు ఒకవేళ చచ్చినా కూడా జడ్జి గారు చేస్తాడు, మిగతా వాళ్ళందరూ ఇదవుతారు. ఎవరికి ఏమి నష్టం జరగాలో ఆ అందరికీ ఆయా నష్టం జరుగుతుంది. నువ్వు చనిపోవడం వల్ల ఎవరికి ఏ నష్టం జరగలే, భూమికి కొంచెం భారం తగ్గింది. రీజన్ ఏంటంటే మన సొంత సమస్యల్ని మనం పరిష్కరించుకోలేని మనుషులు మనం బ్రతకడం వల్ల భూమికి భారం తప్పితే ఉపయోగం లేదు. ఎందుకంటే సమస్యలు అంటే ఏంటి? ఓకే, ఇప్పుడు నేను ఉండవలసిందనిగానే ఎక్కువ వెయిట్ ఉన్నాను, వేరే వాళ్ళందరూ సన్నగా ఉన్న వాళ్ళు నా చుట్టూ బిర్యానీలు రోజు తినేస్తూ హ్యాపీగా బతికేస్తున్నారు. నేను గాలి భోంచేసి లేదు 4 రోజులు భోజనం చేయకపోయినా ఇంత వెయిట్ ఉన్నాను. ఇదో పెద్ద సమస్య. దీనికి నేను ఇప్పుడు ఏం చేయాలి? లేదు ఒక మనిషి 4 అప్పులు చేశాడు, అప్పులు ఎక్కువైపోయాయి కాబట్టి ఆత్మహత్య చేసుకుంటాడు. మొదటగా అప్పు ఎవడు చేయమన్నాడు రా? ఒకసారి అప్పు చేసే కన్నా అప్పు ప్రాబ్లం తెలుస్తుంది కదా, రెండోసారి నుంచి మూసుకొని ఉండొచ్చు కదా. అలాగే వెయిట్ పెరిగిందానికి కారణం ఎవరు? చుట్టుపక్కల వాళ్ళ. దాని వెనక నా ఇది ఎంత ఉంటుంది, లేదా నా జీన్స్ ఎంత ఉంటాయి, నేను చేసే పరిస్థితులు ఎంత ఉంటాయి. ఓవరాల్గా మనందరం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే జీవితం దేవుడిచ్చిన గొప్ప వరం.
ఆ లైఫ్ని మనం ఎలా చూస్తామన్నది చదువుకున్నప్పుడు తెలియకపోవచ్చు, ఉద్యోగం చేస్తున్నప్పుడు తెలియకపోవచ్చు, అమ్మాయిని ప్రేమించినప్పుడు తెలియకపోవచ్చు, కానీ ఆ తర్వాతనే లైఫ్ తెలుస్తుంది. ఒకప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే, ఒక రోజులో ఒక 10 నిమిషాలు సద్గురు చెప్పింది విను, లేదా ఇంకెవరో నీకు నచ్చిన వ్యక్తులు చెప్పింది విను. అందులో క్లియర్గా తెలిసిన విషయం ఏంటంటే, బ్రతుకు, బ్రతికించు వీలైతే. సమాజంలో నీకున్న ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎంత సమర్థవంతంగా, ఎంత తెలివిగా నువ్వు ఫేస్ చేయగలుగుతావు అన్నదే లైఫ్. లేని వాళ్ళందరూ భూమికి బరువు తప్పితే ఉపయోగం లేదు. లైఫ్ని ప్రేమించిన ప్రతివాడు ఈ భూమి మీద ఉండడం శుద్ధ దండగా. లైఫ్ని ప్రేమించి తీరాలి. ఈ వీడియో 10 మంది చూసినా, 100 మంది చూసినా, 10,000 మంది చూసినా పెద్దగా డిఫరెన్స్ ఏ ఉండదు. అంతే తప్పితే ఓవరాల్గా మనమేం చేసాం, మనం ఎంత సాటిస్ఫాక్షన్తో బతికాం, సమస్యల్ని ఎలా అధిగమించాం, రేపొద్దున మన పిల్లలకు కూడా అదే టీచ్ చేసి వాళ్ళకి మనం అదే రకంగా ముందుకు తీసుకెళ్దాం అన్నది జీవితం. అంతే తప్పితే సడన్గా ఎవడో సూసైడ్ నోట్ రాసి వాడు పెద్ద సూపర్ హీరో అయిపోయి ఇప్పుడు అమ్మాయి పెద్ద విలన్ అయిపోద్ది. సమాజం మొత్తం మారిపోయి ఇక నుంచి భార్య బాధితుల సంఘం అధ్యక్షులు అందరూ సూపర్ హీరోలు అయిపోతారు. మనిషి మనిషిగా ఎదుటివాడిని గౌరవించి ఎవరి లైఫ్ని వాళ్ళు ప్రేమిస్తే ఈ ప్రపంచం పచ్చగా ఉంటుంది. అలా పచ్చగా ఉండే వాళ్ళ కోసమే ఈ వీడియో. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.